Hi guys. Hi. Hi Ragini.
Hi రా జుట్టాడా, ఏంటి లేట్?
మీ అంత ఈజీగా నేను రబ్బర్ బ్యాండులు పెట్టుకురాలేనమ్మా. మా ప్రాబ్లమ్స్ ఏవో మాకు ఉంటాయి.
ఏం జుట్టురా నీది? అమ్మాయిలు మేమే మెయింటైన్ చేయాలి.
ఎన్నిసార్లు చెప్పాను నా జుట్టు మీద చేవేయొద్దని. ఇంకోసారి నా జుట్టు మీద చేవేస్తే నీకు జుట్టు లేకుండా చేస్తా. Okay okay okay.
ఈడొకడు జుట్టు పిచ్చోడు.
అందుకేరా అమ్మాయిలు వాడి హెయిర్ చూస్తారు కానీ ఫేస్ చూడరు.
మీ అందరికి నా జుట్టు అంటే కుళ్ళురా కుళ్ళు.
రే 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 నా డబ్బులు రా. చిచి, నీ జుట్టుకు తీసిన దిష్టి డబ్బులు నాకు వద్దురా.
ఓకే సూపర్ మార్నింగ్ బోని.
మరి నా వందా?
నీ బాందా మర్చిపోయా.
రే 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 ఇవ్వరా.
రే ఫ్రెషర్ రా. ఏయ్ ఇటు రారా.
హలో, అటలకు బుక్ అయిపోతాం. ఫ్రెషరా? అవును. I'm Prakash, third year. Surya. Where are you staying? Hostel.
ఆ ప్రకాష్ గాడు ఏంట్రా టూ మచ్ చేస్తున్నాడు? జూనియర్స్ హెల్ప్ చేస్తూ సీనియర్స్ పరువు తీస్తున్నాడు.
వాడి సంగతి ఉందిరా, నువ్వు తొందరపడకు.
రే ఆ జూనియర్ గాడి సంగతి హాస్టల్లో చూసుకుందాం.
ఎక్స్క్యూజ్ మీ సార్. సార్ అది మీరు సీనియర్సా జూనియర్సా?
Juniors. May help you?
అమ్మయ్యా మచ్చా, అక్కడ సీనియర్స్ ర్యాగింగ్ చేస్తున్నారంటే ఇటు వచ్చాం. మనం మనం ఫ్రెండ్స్.
ఓకే మచ్చా.
My name is Kamesh.
పెట్టావురా ఫీజులో వేలు.
ఎక్కడ మచ్చా?
ఇక్కడ మచ్చ అంటారు. ఇప్పుడు తెలిసిందా?
ఏంద్రది?
ఒరే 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 ఒరే, ఏంట్రా ఇవన్నీ?
అది థర్మామీటర్, ఇది ఇంజెక్షన్ అండి.
ఇదేంటండి?
స్టెథోస్కోప్ అండి.
ఎందుకండి?
నేను డాక్టర్ని కావాలనుకున్నాను కదండి, అందుకనే ముందుగానే కొనుక్కొని పెట్టుకున్నాను.
అలాగా అండి. అరే వీడు గుండె కొట్టుకోవట్లేదురా.
అయ్యో అది అలా కాదండి, చెవులకు పెట్టుకోవాలి.
మీ చెవులకా అండి?
ఆహా.
నా మెడిసిన్ కంప్లీట్ అయ్యేది ఎప్పుడు? నేను డాక్టర్ అయ్యేది అమెరికాకి వెళ్ళేది ఎప్పుడు?
ఈరోజు ఇద్దరు అవుట్ రా.
ఏం గుర్తురా?
ఎవడ్రా నువ్వు?
సారీ మ్యామ్, ఫ్రెషర్ని.
ఫ్రెషరా? కళ్ళు ఎక్కడ పెట్టుకుని నడుస్తున్నావురా?
సారీ మ్యామ్, చూడలేదు.
సీనియర్స్ ని చూసుకున్నాడు.
సీనియర్సా? Okay ma'am.
బీడీ కొట్రా.
మీరు బీడి కూడా కొడతారా మ్యామ్?
బీడీ అంటే బయోడేటా బే.
Yes yes ma'am. I'm Raj Kumar, son of Mister Hemanth. No drinks, no smoking, no girlfriend, serious studies ma'am, serious ambition. After complete my course I'm settle in U S A ma'am. I I I that's all ma'am.
ఓహో, కోర్స్ పూర్తయిన తర్వాత యుఎస్ కి వెళ్తావా నాన్న? యుఎస్ కి?
Yes ma'am.
ముందు ఈ కోర్స్ కంప్లీట్ చేయరా ఫుల్.
మ్యామ్.
దీంతో క్లాస్ దాకా కొలుచుకుంటూ పో, వచ్చి నాకు కౌంటింగ్ చెప్పు.
ఓకే.
చల్ బే చల్.
Two three four five. అమ్మాయి బతికాను బాబు, అగ్గిపుల్లు ఇచ్చింది కాదు సచ్చేవాడిని.
నిజంగానే చచ్చావా? ఇదిగో అగ్గిపుల్ల, దీంతోనే కొలు.
Ma'am.
Comma start.
One two.
Class room అటు బే అటు.
ఇటా ma'am. One two three four.
Now got the point. ముందుగా మనం తెలుసుకోవాల్సింది స్కెలిటన్ నిర్మాణం గురించి. క్రేనియల్ బోన్స్, ఫేషియల్ బోన్స్ కలిసి మనిషి పుర్రె నిర్మాణం ఏర్పడుతుంది. ఇందులో ఈ భాగాన్ని ఏమంటారో తెలుసా?
Parietal bone sir.
Wrong. Parietal bone ఇక్కడుంటుంది.
Sir.
Yes.
Temporal bone sir.
No no, your also wrong. Yourself?
Frontal bone sir.
Correct. What's your name?
Surya sir.
Very nice.
Thank you sir.
Okay, ఇప్పుడు స్కెలిటన్ మొత్తంలో ఎన్ని బోన్స్ ఉన్నాయో చెప్పగలరా?
Four thousand thirty six, four thousand thirty seven, four thousand thirty eight, four thousand thirty nine, four thousand forty, five thousand forty.
ఏ హూవే బేబీ ఆంధ్ర స్టూడెంట్స్ అంటే అద్దం బెవరిస్తా తొలగిన డ్రెస్సు కొంత.
Wow, beautiful.
వేసుకోరా మస్కా.
అమ్మ కుక్క, అమ్మ కుక్క,
మొబైల్ కుక్క.
జూనియర్ రారా.
కుక్క బుక్ అయింది, పద వెళ్దాం.
కుక్క బుక్ అయిందా?
ఏంట్రా అక్కడ అమ్మాయిలు నడిపిస్తున్నావు?
సార్ వాళ్ళు మనకు సిస్టర్స్ లాంటి వాళ్ళు సార్.
మనకు కాదురా, నీకు.
అలాగే అన్నయ్య.
అన్నయ్య బే. ఇంతకు నీ పేరేంట్రా?
మస్కా సార్.
మస్కా? మస్కా ఏంట్రా పుస్కలాగా?
మస్కా ఇంటి పేరు సార్. నా పేరు రామచంద్రమూర్తి సార్. నన్ను అందరూ క్యూట్ గా మస్కా అని పిలుస్తారు సార్.
అబచా.
Okay sir. ఏ కసా బిసా కసా బిసా బిసా కసా బిసా కసా కసా బిసా కిసా కసా.
రేడియట్ నోట్లో పెట్టమంటే అలా తొక్కేసావేంట్రా?
ఓహో, ఇలా అంటే నోట్లో పెట్టమనా సార్? నేను ఇలా అనుకున్నాను సార్.
రే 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 చాలా ఎక్స్ట్రాలు చేస్తున్నావురా. నా జుట్టు మీదొట్టు ఒక్కటి ఇచ్చానంటే.
నా సెల్లు మీదొట్టు లాగి పెట్టి ఒక్క కాలు కొట్టానంటే.
కొడతావా? కొట్రా కొట్రా, ఎవడు కొడతావా?
నేను కాలు కొడితే నాకు కాలే, కానీ నీకు చేతులు కాళ్ళు రెండు వస్తాయి.
కొట్టు బే ముందు, కొట్రా కొట్టు బే.
వేసుకోరా మస్కా. అప్పా రెడ్డప్పా, యాడుండావప్పా? ఓహో, కడపలో ఉండావా? ఏమిలాపా ఈడ నన్ను ర్యాగింగ్ చేస్తుంటారప్పా. అవునప్పా.
కడప బాంబులు రెడ్డప్ప తమ్ముడు మావోన్ని ర్యాగింగ్ చేస్తుంటారా? తలకాయలు తెగుతాయి, బాంబులు పేరుతాయి. రెండు దినాల్లో వస్తున్నా మీ ఫోటోకి దండ పడుద్ది. ఏందనుకున్నారో ఫోన్ మా మస్కా కీడ్రా.
చెప్పప్పా. అట్టాగాపా, వచ్చేటప్పుడు బుట్ట నిండా బాంబులు తీసుకురాపా, ఆడుకుంటాను.
వీడేంట్రా కడప అంటున్నాడు, కడప బాంబులు అంటున్నాడు, డేంజర్ మ్యాటర్లా ఉంది.
టెన్షన్ మనకెందుకురా, అన్న గోవా నుంచి రాని వాడి సంగతి ఏంటో చూసుకుందాం.
అన్నేవడ్రా మీ బాస రాని వేసుకుంటా మస్కా.
అబ్బా చెంపంటే నీ చెంపరా, ఎంత లక్కీ చెంపరా. ఆ సీనియర్ చేయి తగిలి నీ చెంప ఎంత దృశ్యం చేసుకుందిరా. What sweet memory కదా. మళ్ళీ పీకించుడు ఈ side. Wow, what a double ధమాకా. అవునరా, ఈ ఆఫర్ ఒక్కరోజేనా రేపు కూడా ఉందా? రే
ఏరా కాలు జారిందా?
జారింది.
చూసుకొని నడవాలమ్మా.
నడిచాం, ముందు నువ్వు పని చూసుకో.
సర్లే గాని ఖాళీ పెట్టుంది, పుల్లుందా?
ఇట్రా, అక్కడ చూడు.
ఓ thanks రా. ఏరా ఫుడ్ తినావా?
నువ్వు తిన్నావా?
లేదురా.
ఇప్పుడు తింటావు.
ఇదిరా డబుల్ ధమాకా.
ఏంట్రా ఈ న్యూసెన్స్? ఏంటి
ఈడు న్యూసెన్స్, నువ్వు ఇంకా న్యూసెన్స్.
నేనా?
వీడు కొట్టాడు, నీ మీద పడ్డాను. నువ్వు తన్నావు, ఈడి మీద పడ్డాను.
పందిలాగా.
పా.
రే ఆపండ్రా, వాడు అసలే ఏడుస్తున్నాడు, వాడిని ఇంకా ఏడిపించకండి.
ఏంటి ఏడ్చేది? అది కొట్టిందనా? సిగ్గుండాలి. కాలేజీలో బ్రతకాలంటే బుర్రైనా ఉండాలి, నాలాగా సెల్ అయినా ఉండాలి.
సెల్లా?
అవును సెల్లే. నేనేంటో తెలుసా? The great మస్కా. నా ముందు ఎంతటి సీనియర్లైనా పుస్కా, కౌన్ కిస్కా.
సూర్య రూమ్ ఎక్కడరా?
అన్నా అది పక్క రూమ్ అన్నా.
చెప్పు బే. రండ్రా, ఈ రోజు ఆడికి ఇస్తాన్రా.
సూర్య సీనియర్స్ రా, నీకోసం వస్తున్నారు.
వేసుకోరా మస్కా.
వెరైటీగా ర్యాగింగ్ చేద్దాం రా.
అప్పా రెడప్పా.
నువ్వు చెప్పినట్టే జమ్మల మడుగు బాంబులు పుట్టెడు ఈ మార్నింగ్ పంపించినా బయటికి జాగ్రత్త చూసుకో, సరేనా?
సరే అప్పా, ఇక చూసుకో, ఆ సీనియర్స్ రాస్కెల్స్ ని బాంబులేసి లేపేస్తా, రచ్చ రచ్చ చేస్తా. Thanks అప్పా.
జాగ్రత్త అబ్బి, బాంబులతో నీకు పని కాలేదంటే చెప్పు, మనోళ్ళని యాట కొడవలతో పంపిస్తా.
సరే అప్పా.
అబ్బా ఏం బిస్కెట్ వేసారా?
చూసారా, మస్కా మే పుస్కా అయిపోయారు. ఇంకా ఉన్నాయి, వింటారా? That is Maska.
ఏంది ర్యాగింగా? ఎవడ్రా వాడు?
Yeah yeah.